Hello friends, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో మినపగారెల్ని ఏ విధంగా రుచిగా సాఫ్ట్గా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తుంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలి ఏంటో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు మినపగుళ్ళని తీసుకున్నానండి. ఈ మినపగుళ్ళని ఒక 2 నుంచి 3 సార్ల వరకు శుభ్రంగా కడుక్కొని నానబోసుకోవాలి. అట్లీస్ట్ ఒక 6 అవర్స్ అయినా నానబోసుకోవాలండి. మనం మార్నింగ్ నానబోసి ఈవినింగ్ పట్టేసి నైట్ ఓవర్ అంతా కూడా ఉంచి ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే మార్నింగ్ అయితే నానబోసానండి. ఈవినింగ్ వరకు కరెక్ట్గా నానిపోతాయండి. సో నేనైతే 6 అవర్స్ నానబెట్టాను. తర్వాత దీన్ని నీళ్ళంతా కూడా రిమూవ్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. నీళ్ళని కొంచెం చిలకరించుకుంటూ మెత్తగా ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకొని పెట్టుకోవాలి. నేను నైట్ ఓవర్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టానండి. నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి, కొంచెం పులిసినట్టుగా అవుతుంది. మీరు వెంటనే వేయాలంటే కనుక గ్రైండర్లో వేస్తే అప్పటికప్పుడు పిండి చాలా బాగుంటుంది. గ్రైండర్లో వేస్తే ఒకలాగా, మిక్సీలో వేస్తే ఒకలాగా వస్తుంది. సో మీరు అప్పటికప్పుడు వేయాలంటే గ్రైండర్లో వేయండి, లేదంటే మిక్సీలో ముందు రోజు పట్టి నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకునే ముందు ఇందులోకి సన్నగా తరిమిన ఉల్లిపాయలు ఒక 2, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ ఉంటే యాడ్ చేసుకోండి. దాంట్లోకి కొద్దిగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. వడల్లో మనము ఇవన్నీ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓన్లీ మినపదే వేస్తే మాత్రం కొంచెం జిగురులాగా అనిపిస్తుంది. ఇన్ కేస్ మీకు ఏమైనా లూజ్గా అనిపిస్తే దీంట్లో ఉప్మా రవ్వని కలపండి, కలిపి పక్కన పెట్టుకోండి. కొంచెం సోడా ఉప్పు కూడా వేయాలండి కంపల్సరీ. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని చేతికి ఆయిల్ కానీ కొంచెం వాటర్ తడిగాని పెట్టుకుంటూ మినప వడల్ని ఈ విధంగా వేసుకోవాలండి. మీరు డైరెక్ట్ చేతితో వేసినా పర్వాలేదు, వేయని రాని వాళ్ళైతే ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఏమైనా భయం ఉన్న వాళ్ళైతే ఇలా వేస్తే సరిపోతుంది. మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళైతే చేతితో వేస్తారండి. సో అలాగే అన్ని గారెల్ని కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఒకటి కాలిన తర్వాత ఇంకోటి ఈ విధంగా చిన్నగా తీసుకోవాలండి. ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటూ పూర్తిగా మనకి ఈ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలండి. దాని తర్వాత ఒక్కోటి కూడా ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవడమే. మీరు ఉప్మా రవ్వ ఇవేమి కలపకూడదు అంటే కనుక ఓన్లీ గట్టిగా పట్టాలండి. మీరు దగ్గరే ఉంటూ గట్టిగా పట్టారంటే మనకి మినపవడలన్నీ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. కొంచెం లూజ్ అయితే కనుక ఉప్మా రవ్వని కానీ ఇడ్లీ రవ్వని కానీ యాడ్ చేస్తే బాగుంటుంది. సో మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకొని మనం వడలాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లోకి టొమాటో చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఏ చట్నీ తీసుకున్నా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీ తీసుకున్నాను.
చూసారు కదా, నా వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ మీరు మినపవడలు ఎలా చేస్తారో ఏంటనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And thanks for watching.